చెక్బుక్ లో నేను ఏం చెప్తాను చెక్బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటా నా ప్రతి స్పీచ్ చూడండి ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని ఖచ్చితంగా ఆలోచించాను మళ్ళీ గురించి అసలు చట్టాలు ఉల్లంఘించి యోగి రాయణ్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశారు యాగ్రిగోల్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి యాగ్రిగోల్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశారు డబ్బులు తప్ప యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం అర్థగోలుగా ప్రజల భూమి దోచేసా మేమేం పట్టించుకోకూడదా నేను ఆనాడు హామీ ఇచ్చా ఊరూరు మాట్లాడా ఎర్రబుగ్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను అడవిలో ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను ఎర్రబు పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చాడు దాని ఒక్కోళ్ళే కాదు అందరం కలిసి కట్టుగా పోరాడం దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మాండేట్ మాకు నేను ఊరూరు చూపించాను రెడ్ బుక్ నేను ప్రతి పబ్లిక్ మీటింగ్ లో చూపించాను ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు సో ప్రజలు కూడా చాలా క్లియర్ గా ఉన్నారు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టద్దని క్లియర్గా చెప్తున్నారు అది అమలు చేస్తాం ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి ఎర్ర బుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు దాని ఒక్కోలా కాదు అందరం కలిసి కట్టుగా పోరాడం దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు నేను ఊరూరు చూపించా రెడ్ బుక్ నేను ప్రతి పబ్లిక్ మీటింగ్ లో చూపించా ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు సో ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు వడ్లు పెట్టొద్దని చెప్తున్నా అది చెప్తున్నాను అమలు చేస్తాం